హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరోసారి కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ చేసుకోవచ్చు, అలాగే హెల్తీగా కూడా అండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు మైదా పిండి, ఒక హాఫ్ కప్ వరకు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇక్కడ చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఒక్క మైదా పిండి అయినా వాడుకోవచ్చు, ఒక్క గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు అండి. ఇలా కలుపుకొని దీన్ని అయితే సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఒక రెండు లేదా మూడు బంగాళదుంపలు అయితే ముందుగానే ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి. దాన్ని అయితే పైన ఉన్న పొట్టుని తీసేసి నేను వీడియోలో చూపించిన విధంగా సన్నగా అయితే కనుక తురిమేసుకోండి. ఇలా తురిమేసుకున్న తురుమునైతే కనుక ఒక బౌల్లోకి వేసుకోండి. ఇందులో అయితే కనుక సన్నగా తురుముకున్న అల్లాన్ని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకున్నాను. ఇదేంటంటే సన్నగా కోసుకున్న పాలకూర అండి. అలాగే సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. పాలకూరను డైరెక్ట్గా తినడానికి ఇష్టపడలేని పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు వాళ్ళు అనను కూడా అనరు ఆకుకూరలతో చేశామని ఈ రెసిపీ. అలాగే ఇందులో అయితే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. లాస్ట్గా అయితే కనుక ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా లేదా గరం మసాలాని అయితే వేసుకోండి. వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోండి. అలాగే ఈ లోపు అయితే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, snacks రెసిపీస్ అయితే వాటిని అన్నింటినీ చూడటానికి అయితే ట్రై చేయండి మీకు వీలు కుదిరితే. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే కనుక రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇలా అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టేసిన తర్వాత చూపిస్తానండి. నెక్స్ట్ అయితే కనుక ఈ లోపే పిండి అయితే మనకు బాగా నాని ఉందండి. నాని ఉన్న పిండిని అయితే చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ లాగా అయితే తీసుకోండి. తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అయితే చపాతీ కర్రతో అయితే కనుక ఇలాగా చపాతీలా చేసుకోండి. చేసుకున్న తర్వాత మరీ ఇదేం పల్చగా అంటే మరీ మందంగా ఉండకూడదండి, పల్చగానే ఉండాలి. నేను చూపిస్తాను. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే కనుక బంగాళదుంప పాలకూర మిశ్రమాన్ని బాల్స్లో రెడీ చేసి పెట్టుకోమన్నాను కదండి, దాన్ని అయితే కనుక పెట్టేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసేయండి. ఈ ఎక్స్ట్రా ఉన్న పిండిని అయితే తీసేయండి. తీసేసినాక ఇది మనము ఎంత పల్చగా చేసుకుంటే రెసిపీ అంత చాలా అంటే అంత బాగుంటుందండి. సో వీలైనంత పలచగానే చేసుకోండి. ఫస్ట్ అయితే చిన్న ఉండనే తీసుకోవడానికి ట్రై చేయండి. పిండి తక్కువగా తీసుకుంటే మనకి పలచగా వస్తుంది, అదే ఎక్కువగా తీసుకుంటే మందంగా వస్తుంది. అలా చేసుకున్న తర్వాత మొత్తం ఫోల్డ్ చేసిన తర్వాత నేను వీడియోలో చూసిన విధంగా కొంచెం పొడిపిండి జల్లుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత పిండి అంతటిని దులిపేయండి. అన్నింటినీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఈ లోపైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కాసంత ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైనాక వన్ బై వన్ వేసేసుకోండి. ఇంత ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్తో కూడా ఒక్కొక్కటి కాల్చుకున్నా, అంటే రెగ్యులర్గా మనం చపాతీ ఎలా కాల్చుకుంటామో ఆ విధంగా కాల్చుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి బంగారం రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోన పాలకూర అలాగే బంగాళదుంపతో రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఫైనల్గా అయితే కనుక ఇలా టూ రెండు వైపులా కలర్ వచ్చినాక దీన్ని అయితే సర్వ్ చేసుకోవడమే. ఇంకా దీనికి ఏమీ టమాటా కెచప్ అలా ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా తినేయచ్చు. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, లోన జ్యూసీ జ్యూసీగా బయట క్రిస్పీగా భలే రుచిగా ఉంటుంది. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Thanks for watching.